NR7 news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకు పోయిన నెల 22వ తారీఖు మార్నింగ్ అనంతపూర్ అవుట్స్కర్ట్స్లో శ్రీనగర్ కాలనీ ఏరియాలో ఉన్నటువంటి రాజహంస విల్లాస్లో జరిగిన గ్రేవ్ హౌస్ బ్రేక్ సంబంధించి దాదాపు ఆ రోజు 2 కోట్ల వరకు ప్రాపర్టీ వాళ్ళది హౌస్ బ్రేక్ చేసి, ఒక హౌస్లోనే కాకుండా దాని పక్కన ఇంకొక హౌస్ కూడా బ్రేక్ చేసి అక్కడ కూడా కొంత ప్రాపర్టీ అండ్ ఇంకొక హౌస్ అటెంప్ట్ చేయడం కూడా జరిగింది. టోటల్ 3 హౌసెస్లో ఆ రోజు మధ్యప్రదేశ్కి సంబంధించిన ధార్ జిల్లాలో ఉన్నటువంటి తాండా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఒక ధార్ జిల్లా గ్యాంగ్ అనేమి ఫేమస్ అయి ఉన్నారు, ఇన్ఫేమస్ అయి ఉన్నారు. సో ఆ గ్యాంగ్ని మనము బస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ వద్ద నుంచి almost 90 lakhs worth, almost 1 crore worth property మనము సీజ్ చేయడం జరిగింది. దాంట్లో 19,35,000 cash and ఒక 3 టూ వీలర్స్ కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మనము సీజ్ చేయడం జరిగింది. And 2 mobile phones and other instruments, వాళ్ళు ఏమేమి హౌస్ బ్రేకింగ్ పర్పస్కి వాడుతారు ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా మనం బ్రేక్ చేయడం జరిగింది.
వారికి అలాగే తర్వాత అలాగే డి ప్రవీణ్ కుమార్ ఎస్ఐ.